ఓటు వేసేటప్పుడు తేడా రాగానే అనర్హత వేటు పడిపోతుంది ఆటోమేటిక్.
ఆహా! ఆహా!
దానికి వాళ్ళు ఈవెన్ సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా చెల్లుబాటు కాదు. గుజరాత్లో అహ్మద్ పటేల్ కోసమని భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు అట్లా క్రాస్ ఓటింగ్ చేశారు.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు అప్పుడే వాళ్ళకి అనర్హత వేటు వేశారు.
హుహు.
వేసినప్పుడు అనర్హత వేటు వేసిన దాని మీద వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అంటే కింద కోర్టు కొట్టేస్తే సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టు కూడా ఇది పార్టీల ఫిరాయింపు చట్టం వ్యవహారం, ఇది దీంట్లో చట్టం అట్లుంది కాబట్టి మేము మార్చలేము, నీ మీద ఫిరాయింపు చెల్లుబాటు అవుతుంది, మీరు అందరూ కూర్చుని పార్లమెంట్లో డిసైడ్ చేసుకోవాలి, ఇది ఫిరాయింపులు ఉండకూడదు అనేది.
ఓకే. హ్మ్. హ్మ్.
అసలు ఒకటి ఈ హార్స్ ట్రేడింగ్ అనే దాన్ని మేము ఎట్లా ఎంటర్టైన్ చేస్తాం పొమ్మనమని చెప్పింది అనమాట.
హ్మ్. హ్మ్. రైట్, చూద్దాం. ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన అయితే రాజ్యసభ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఎటువంటి ట్విస్టులు చూస్తాము, ఎటువంటి రాజకీయాలు చేయడానికి రెండు పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. నిజంగా అనర్హత వేటుకు లేదంటే వేటుకు గురయ్యే అవకాశం ఎంతమంది ఎమ్మెల్యేలకి వస్తుందనేది కూడా వేచి చూడాల్సిన అంశం. వైఎస్ షర్మిల పోరాటం కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆమె యుద్ధం ఇంకా కంటిన్యూ చేస్తుంది. రోజుకొక అస్త్రం తీస్తున్నారు. మొన్న మధ్య వైఎస్ఆర్ అస్త్రం, నాన్న అంటూ ఒక అస్త్రం తీశారు. తర్వాత ఇప్పుడు తాజాగా ఆస్తుల పేరుతో మరొక అస్త్రం తీస్తున్నారు. సాక్షిలో కూడా తనకి వాటా ఉంది అని చెప్పుకొచ్చే ప్రయత్నం, అలాగే తనకి అన్యాయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఓపెన్ అయిపోయారు. ఒక రకంగా మొన్నటి వరకు తెలంగాణలో ఉన్నంతసేపు గుప్పెడు మూసుకునే ఉన్నారు. ఏం జరిగింది ఇంట్లోనే ఎవరికి తెలియదు. ఇప్పుడు మొత్తం ఒక్కొక్కటిగా బయట పెడుతున్నారా. సెంటిమెంట్ ఒక రకంగా ఆడపిల్లకు అన్యాయం చేశాడు అన్న జగన్మోహన్ రెడ్డి, ఈ దిశగా వెళ్ళాలనుకుంటున్నారా? అది వర్కౌట్ అవుద్ది? అది కూడా కడపలో మాట్లాడడం ఏం జరగబోతుంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఆడపిల్లని కాదు, నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే నాకు ఇక డెలివరీ కూడా ఇక్కడే అయింది, మొత్తం ఆసుపత్రి పేరు అన్నీ చెప్పేస్తారు. మొన్నటి వరకు ఏమో నాకు ఇక్కడ పెళ్ళి అయింది, పిల్లల్ని ఎక్కడికన్నాను అన్నారు, ఇప్పుడేమో ఆమె ఎక్కడ పుట్టామంటున్నారు. అదే నేపథ్యంలో సాక్షి గురించి కూడా మాట్లాడడం ఏంటి, ఆస్తులో